Hi, welcome back to my channel. ఈరోజు కథ పెళ్లి పుస్తకం 43వ భాగాన్ని వినేద్దాం. గగన్ ఫోన్ మాట్లాడి గార్డెన్లోకి వెళ్ళేసరికి సీ బ్లూ కలర్ సాటిన్ శారీలో గాలికి ఎగురుతున్న హెయిర్, సైడ్ నుంచి చూస్తే చిన్కి దగ్గరలో చెంపపై ఉన్న పుట్టుమచ్చ, చేతుల్లో మున్నాని ఎత్తుకుని చల్లగా వీస్తున్న గాలిలో కొంచెంగా ముడుచుకున్నట్లుగా నిలబడి సూర్యాస్త సమయంని చూస్తూ ఉన్న తారాను చూసి గగన్ తారా వెనుకగా వెళ్ళి మున్నాతో కలిపి హగ్ చేసుకుని తారా భుజంపై తల పెట్టుకుని తను కూడా అలా నిలబడి ఉంటాడు. మున్నా గగన్ని చూసి చేతులు చాపడంతో గగన్ తనని తీసుకుని అక్కడే గార్డెన్లో అలా గ్రాస్పై మెల్లగా చేరబడి మున్నాని తనపై ఉంచి తనతో మాట్లాడుతూ పక్కన కూర్చున్న తార చీర కొంగుతో దోబుచులాటు ఆడుతూ ఉంటే మున్నా గట్టిగా నవ్వుతూ కేరింతలు కొడుతున్నాడు. తనని చూసి గగన్ కూడా హ్యాపీగా నవ్వుతూ తారా వైపు తిరిగి చూస్తూ, తారా, మనం ఇలా టైం స్పెండ్ చేసి చాలా రోజులైంది. మున్నాతో టైం స్పెండ్ చేస్తే ఎలాంటి టెన్షన్ అయినా చిటికలో మాయమైపోతున్నట్లు అనిపిస్తుంది కదా అన్నాడు. తారా మాత్రం మున్నా వైపే చూస్తూ ఉంటుంది. తారా అన్నాడు గగన్. మౌనంగా ఉంది తారా. తారా, నీతోనే మాట్లాడుతున్నాను, ఏం ఆలోచిస్తున్నావు అన్నాడు. గగన్ గారు అంది తారాని దగ్గరికి తీసుకుని. ఏమైంది? మనం ఇలా టైం స్పెండ్ చేయాలని నువ్వు కావాలనుకుంటున్నావనే కదా ఈరోజు మొత్తం మీ ఇద్దరి కోసమే అని ఫంక్షన్ నుంచి ఇంటికి తీసుకొచ్చేసాను. కానీ నువ్వు మాత్రం డిస్టర్బ్గా ఉన్నావు. ఏదైనా ఉంటే నాకు ఎప్పుడూ చెప్తావుగా, ఇప్పుడు కూడా చెప్పు, నీకు రిలీఫ్గా ఉంటుంది అని గగన్ అనగానే తార మున్నా గగన్ని చూసి వాళ్ళిద్దరి చేతుల్ని పట్టుకుని, గగన్ గారు, నాకెందుకో మొన్న మీరు నేను ఉన్నా కూడా ఎంత కాదనుకున్నా ఏదో ఇన్కంప్లీట్ ఫీల్ కలుగుతుంది. అదేంటో నాకు తెలియటం లేదు. పైగా మీరు అప్పుడప్పుడు మున్నాని ఆఫీస్కి తీసుకొచ్చినప్పుడు ఆ ఫీల్ ఫుల్ఫిల్ అయినట్లు అనిపిస్తుంది. మున్నాని తీసుకుని హాస్పిటల్ నుంచి వచ్చినప్పటి నుంచి నాకు సంబంధించినది ఏదో దూరంగా ఉన్నట్లు అనిపిస్తుంది. నాకేం అర్థం కావట్లేదు. మీతో ఇదంతా ఎప్పటి నుంచో చెప్పాలనుకున్నాను, కానీ అంత ఇంపార్టెంట్ విషయం కాదనిపించి చెప్పలేదు అని మాట్లాడుతుండగా గగన్ తారాని చూసి, తారా మున్నాతో టైం స్పెండ్ చేయలేకపోవడం వలన తనని మిస్ అవుతున్నావు అంతే. ఇంకా మన కావి లేదు కదా, ఇప్పుడు తనని మిస్ అవుతున్నావు, ఇంకేం లేదు. ఇంకా హాస్పిటల్ నుంచి వచ్చినప్పుడు ఏదైనా మిస్ అయ్యావంటే మేబీ అది నీ టమ్మీ ఏమో అని గగన్ నవ్వుతూ అనడంతో తారా కూడా నవ్వుతూ అయ్యుండొచ్చు అని అన్ని ఆలోచనలు పక్కన పెట్టి మున్నా గగన్లతో లోపలికి వెళ్తుంది. తారా వాళ్ళు లోపలికి వెళ్ళిన కాసేపటికి కరుణ వాళ్ళు రావడంతో అందరూ హాల్లో కూర్చుంటారు. రాఘవయ్య గారు మున్నాతో ఆడుతూ ఉంటే కావి హర్ష గారితో ఆడుతూ ఉంటుంది. రాజేశ్వరి గారు తారా గగన్ రెడీ అయ్యి వచ్చాక మున్నానిచ్చి చందు వాళ్ళ పాప కోసం ఏదైనా కొని పట్టుకెళ్ళమని చెప్పడంతో గగన్ మున్నా తారా ముందుగా మాల్కి బయలుదేరి వెళ్తారు.
మాల్కి వెళ్ళాక గగన్ మున్నాని ఎత్తుకుంటే తార పాప కోసం కావాల్సినవన్నీ కొని మున్నా కోసం కూడా తీసుకుని గగన్కి కూడా తీసుకుంటుంది. ఇంకా వెళ్దామా అంది తార. తార నీకోసం కూడా ఏదైనా తీసుకో అన్నాడు. నాకేం వద్దు గగన్ గారు, నా దగ్గర చాలా చీరలు ఉన్నాయి అంది. తారా నువ్వు నాకేం అర్థం కావట్లేదు, అమ్మాయిలందరూ షాపింగ్కి వెళ్ళడానికి జనరలీ ఇంట్రెస్ట్ చూపిస్తారు, కానీ నువ్వు ఎప్పుడూ కనీసం తీసుకెళ్ళమని కూడా అడగవు, తీసుకొచ్చినా కూడా ఏమీ తీసుకోవెందుకు అన్నాడు. గగన్ గారు, షాపింగ్ చేసేది మనకు కావాల్సినవి కొనటానికే కదా, కానీ నా కోసం అమ్మ, కౌసి, అక్క, అత్తయ్య, అమ్మమ్మ అందరూ ఎప్పుడు నా కోసం ఏదో ఒకటి తీసుకుంటూ ఉంటారు. అందుకే నా కోసం నేను ప్రత్యేకంగా ఏదీ కొనాల్సిన అవసరం ఉండదు. అందుకే నేను మిమ్మల్ని షాపింగ్కి తీసుకెళ్ళమని అడగను అంటుంది తార. సరే నాకు అర్థమైంది, అందరూ నీ కోసం శారీస్ మాత్రమే తీసుకుంటారు. 25 years నీ ఏజ్ ఇప్పుడు. ఆఫీస్లో, ఇంట్లో, పేపర్లో, ఫంక్షన్స్లో ఎప్పుడు నిన్ను శారీస్లోనే చూస్తున్నాను. కాస్త కొత్తగా ఏమైనా ట్రై చేయి తారా, ప్లీజ్ నా కోసం అని గగన్ అనడంతో తారా నవ్వుతూ సరే అని తన కోసం ప్లాజా లాంగ్ టాప్స్ తీస్తూ ఉంటుంది. అన్నీ తనకు పొడవుగా ఉండడంతో గగన్ నవ్వుతూ ఉంటే, గగన్ గారు ఇలా అయితే నేను ఏమీ తీసుకోను అంటూ ముందుకు వెళ్ళిపోబోతుంది. గగన్ తారా చేయి పట్టుకుని ఆపి వెనక్కి తీసుకొచ్చి, sorry, you are my lovely little cutie pie అని తారా కోసం కొన్ని టాప్స్ సెలెక్ట్ చేయడంతో వాటిని పెట్టుకుని మిర్రర్లో చూస్తూ ఉంటుంది. సడన్గా మిర్రర్లో ఎవరినో చూసి కంగారుగా వెనక్కి తిరిగి చూసి కాసేపటికి మళ్ళీ గగన్ మున్నాలను చూసి మామూలై గగన్ తీసుకున్నవి నచ్చాయని చెప్పి అన్నీ తీసుకుని ఎలివేటర్స్ దగ్గరికి వచ్చి ఆగుతారు. లోపలికి వెళ్ళి ఎలివేటర్ కిందకి దిగుతుండగా గగన్ తారాకి మున్నాని ఇచ్చి డ్రెస్సెస్ పట్టుకుంటాడు. ఇంకా క్రిందికి వచ్చాక తారా షాక్ అయి వెనక్కి తిరిగి చూస్తుంది. గగన్ బయటికి వెళ్దామంటే తారా కంగారుగా కనిపించడంతో గగన్ ఏమైంది అని అడుగుతాడు. గగన్ గారు, ఇందాక లిఫ్ట్లో అంటే మనతో పాటు వచ్చిన పక్క ఎలివేటర్లో సేమ్ మున్నాలాగే ఒక బాబు కనిపించాడు. అచ్చం తను మన మున్నాలా ఉన్నాడు. కేవలం డ్రెస్ మాత్రమే మారినట్లు అనిపించింది. వాళ్ళ కోసమే చూస్తున్నాను, ఇంతలో ఎక్కడికి వెళ్ళిపోయారు అంటూ చుట్టూ చూస్తుంది తారా. తారా, అవి గ్లాస్ ఎలివేటర్స్, మన మున్నా రిఫ్లెక్షన్ చూసి అలా అనుకుని ఉంటావు. చుట్టూ ఇన్ని డ్రెస్సెస్ ఉన్నాయి కదా, మేబీ వాటి రిఫ్లెక్షన్ వలన డ్రెస్ కలర్ వేరుగా అనిపించిందేమోరా అంటూ తారాని మున్నాని తీసుకుని అక్కడి నుంచి చందు దగ్గరికి వెళ్తారు. సముద్రంలో అలల వలె మెదడు మనసు కల్లోలమై ఆలోచనలతో నిండిపోయి ఉంటే వేగంగా కొట్టుకుంటున్న గగన్ గుండె సవ్వడికి అనుగుణంగా తన షోల్డర్పై ఉన్న తార కంటి నుంచి వస్తున్న కన్నీటి బిందువులు గగన్ టీషర్ట్ని తడుపుతూ ఉంటే నిద్ర తిండి లేక శారీరకంగా అలసిపోయి బాధతో కుమిలిపోతూ మానసికంగా బలహీనంగా ఉన్న తార మెల్లగా భారంగా తన చూపుని గగన్ వైపుకు మళ్లించి, అడిగిన ప్రశ్నకి ఒక్కసారిగా షాక్ అయి తారాని పట్టుకుని తన కంటి కొనల దాకా వచ్చిన కన్నీటిని ఆపి కళ్ళు మూసుకుని బాధతో అలా ఉండిపోతాడు గగన్. చందుని కలిసి గగన్ డ్యూటీ విషయమై బయటకు వెళ్తూ తారా మున్నాని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్తాడు. తారా ఇంటికొచ్చాక కావ్యతో హోంవర్క్ చేయిస్తూ మున్నాని చూసుకుంటూ రాఘవ్ పంపించిన ఫైల్స్ చెక్ చేస్తూ ఉంటుంది. అంటే తారా పిఏ అనమాట. కొంతసేపటికి మున్నాని నిద్రపుచ్చి కావ్యని వర్క్ చేయమని చెప్పి తను స్నానం చేయడానికి వెళ్తుంది. ఇంతలో కావి తన చుట్టూ దోమలు కనిపించడంతో గులాబీకి చెబుతుంది, నేను చూసుకుంటానమ్మా అని మస్కిటో దూపు స్టిక్స్ తెచ్చి వెలిగించి అక్కడ కాస్త దూరంలో పెట్టేసి రాజేశ్వరి గారు పిలవడంతో గులాబీ వెళ్ళిపోతుంది. ఇంకా తన చుట్టూ మస్కిటోస్ ఉండడంతో గులాబీ వెళ్ళాక రూమ్ బయట వరండాలో ఉన్న ధూప్ స్టిక్స్ని తన దగ్గర పెట్టుకుని వర్క్ చేస్తూ ఉంటుంది. హోంవర్క్ అయ్యాక మున్నా పక్కన పిల్లోస్ పెట్టి టీవీ చూడ్డానికి వెళ్ళిపోతుంది. ఈలోగా మస్కిటో ధూప్ స్టిక్స్ నుంచి వస్తున్న పొగ వలన మున్నా ఇబ్బంది పడుతూ దగ్గుతూ ఉంటాడు. కావి టీవీ వాల్యూమ్ హైలో పెట్టడంతో మున్నా దగ్గుతున్న వాష్రూమ్లో ఉన్న తారాకి వినిపించదు. మున్నాతో తారా ఉంటుందని కావి వచ్చాక మున్నా గదిలోకి ఎవరూ వెళ్ళకపోవడంతో ఇదంతా తన ఫోన్ నుంచి చూస్తున్న గగన్ కంగారు పడి ఇంటికి కాల్ చేస్తాడు. కానీ కావి కార్టూన్స్ చూస్తూ టీవీ వాల్యూమ్ హైలో ఉంచడం, పైగా రాత్రికి డిన్నర్ ప్రిపేర్ చేయడంలో అందరూ బిజీగా ఉండి ఎవరు వాళ్ళ ఫోన్లు వాళ్ళు చూసుకోరు. మున్నా పరిస్థితికి గగన్ కంగారు పడి బయట ఉన్న సెక్యూరిటీకి ఫోన్ చేయడంతో ఒకరు నేరుగా గగన్ చెప్పినట్లుగా గగన్ గదికి వెళ్ళి మున్నాని బయటికి తీసుకొస్తారు. కానీ అప్పటికే మున్నా పరిస్థితి బాగా బాగా లేకపోవడంతో గగన్ చెప్పిన అడ్రస్లో ఉన్న హాస్పిటల్కి అతను మున్నాని తీసుకెళ్తాడు. మున్నాని తీసుకెళ్లడం చూసిన కరుణ కంగారుగా బయటకొచ్చి వేరొక సెక్యూరిటీ గార్డ్ని మున్నా గురించి అడిగితే అతను గగన్ సార్ ఫోన్ చేశారు, అందుకే తీసుకెళ్తున్నాడని చెప్పాడు. కరుణ లోపలికొచ్చి గగన్ మిస్డ్ కాల్స్ చూసి కంగారు పడుతూ ఫోన్ చేస్తుంది. అప్పటికే హాస్పిటల్ దగ్గరున్న గగన్ విషయం చెప్పి తారాకేం చెప్పొద్దని, మున్నాని తనే తీసుకెళ్లాడని చెప్పమని ఫోన్ కట్ చేసి మున్నాని తీసుకురావడంతో లోపలికి తీసుకెళ్తాడు. కరుణ ఏడుస్తూ సుమిత్ర గారి దగ్గరికి వెళ్ళి విషయం చెప్తుంది. కరుణ మాటలకి రాజేశ్వరి గారు ఇంట్లో అందరం ఉండి కూడా ఇంత నిర్లక్ష్యంగా ఎలా ఉన్నాం అని బాధపడుతూ మున్నాకి ఎలా ఉందో అని కంగారు పడుతూ అక్కడ సోఫాలో కూర్చుండిపోతారు. సుమిత్ర గారు మాత్రం పూజా మందిరంలో కూర్చుని, అమ్మా జగన్మాత, మా మున్నాకి ఇప్పటికే ఉన్న సమస్య సరిపోదనా ఇంకా వాణ్ణి ఇబ్బంది పడేలా చేస్తున్నావు, మా మున్నాపై కాస్త దయ చూపించు అని బాధపడుతూ అక్కడే కూర్చుంటారు. అమ్మా కరుణ, హాస్పిటల్కి వెళ్దాం రామ్మా అంది రాజేశ్వరి గారు. అమ్మా రాజీ, ఎక్కడికని వెళ్తావు? గగన్ మున్నాకి ఎక్కడ ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాడో మనకింతవరకు తెలీదు. ఇంతకు ముందు ఎన్నిసార్లు అడిగినాం, ఎప్పుడైనా చెప్పాడా అని బాధపడుతూ రాజీ గారిని ఓదారుస్తూ పక్కన కూర్చుంటారు.
తారా మున్నా నిద్రలేస్తాడేమోనని ఆదరాబదరగా స్నానం చేసి బయటకొచ్చి ఈ స్మెల్ ఏంటి అని ధూప్ స్టిక్స్ చూసి వీటిని ఎవరు వెలిగించారు ఇక్కడ? మున్నా పుట్టినప్పటి నుండి అసలు గగన్ గారు ఆల్ అవుట్ రూమ్ ఫ్రెషనర్ లాంటి వాటిని గదిలో కాదు కదా ఇంట్లోనే ఉండనివ్వటం లేదే. గగన్ గారు చెప్పడంతో అమ్మమ్మ పూజ చేశాక ధూపం కూడా వేయటం లేదు. వీటిని చూశారంటే ఖచ్చితంగా కోపడతారు. గార్డెన్లో ఉండాల్సినవి ఇంట్లోకి ఎలా వచ్చాయి అని అనుకుంటూ మున్నా బెడ్పై కనిపించకపోవడంతో కంగారు పడి కరుణ దగ్గరికి వెళ్ళి మున్నా ఎక్కడా అని అడుగుతుంది తార. అప్పటికే కరుణ కోపంగా కావి దగ్గరికి వెళ్ళి టీవీ రిమోట్ లాక్కుని ఆఫ్ చేసి మున్నాకి ఏమవుతుందని కంగారుగా కావి టీవీ వాల్యూమ్ పెంచడం వల్లనే గగన్ కాల్ లిఫ్ట్ చేయలేకపోయాను కోపంతో తన్ని కోపడుతూ ఉంటుంది. ఆ టైంలో తారా వచ్చి మున్నా గురించి అడగగానే మున్నా గురించి నీకెందుకు, వాడేమైపోతే నీకెందుకు, వాడు పుట్టకముందు నిర్లక్ష్యంగా ఉన్నావు, పుట్టిన తర్వాత కూడాను నువ్వు అని అంటూ కోపంగా అరిచి కన్నీళ్ళు రాకుండా కంట్రోల్ చేసుకుంటూ సోఫాలో కూర్చుండిపోతుంది. అప్పటికే మున్నా ఎక్కడున్నాడని కంగారు పడుతున్న తారాకి కరుణ మాటల్లో కోపం కాకుండా మున్నాకి ఏదో అయిందేమో అనిపించి సోఫాలో బాధగా కనిపిస్తున్న కరుణ ముందు కూర్చొని మున్నాకి ఏమైందో అని భయంతో మాట్లాడలేని స్థితిలో అక్క మున్నా బాగానే ఉన్నాడు కదా, ఎక్కడున్నాడు అంటుంది తార. కానీ కరుణ ఏం మాట్లాడదు. అక్క ఏదో ఒకటి మాట్లాడు, నాకు భయం వేస్తుంది, నా మున్నా ఎక్కడ అంది తార. అయినా కరుణ ఏమీ చెప్పదు. ఇంకా కరుణ ఏమీ మాట్లాడకపోవడంతో తార కోపంగా అక్క మాట్లాడుతుంది నీతోనే, నా మున్నా ఎక్కడున్నాడో నీకు తెలుసా లేదా చెప్పు అని కరుణ మౌనంగా ఉండి మాట్లాడకపోవడంతో రాజేశ్వరి గారి దగ్గరికి వెళ్ళి అత్తయ్య మున్నా ఎక్కడున్నాడు, నేను స్నానం చేసి వచ్చేసరికి తను అక్కడ బెడ్పై లేడు, అక్క ఏదేదో అంటుంది, మున్నా ఎక్కడా మీరైనా చెప్పండి అంది తార. రాజేశ్వరి గారు తారతో ఏం చెప్పేస్తారో అని కరుణ తార దగ్గరికి వచ్చి మున్నాని గగన్ వచ్చి తీసుకెళ్లాడు, కంగారు పడాల్సిన విషయం ఏమీ లేదు అని కరుణ చెప్పి అక్కడి నుంచి వంటగదిలోకి వెళ్ళిపోతుంది. తారాకి మాత్రం కరుణ చెప్పింది నిజమనిపించక గగన్ ఈ టైంలో మున్నాని తీసుకెళ్లడం ఏంటి, అది కూడా తనను కలవకుండా అని ఆలోచిస్తుంటే అమ్మా తార అంతగా ఆలోచించాల్సిన విషయం ఏమీ లేదు, ఏదో సరదాగా అలా బయటికి తీసుకెళ్లాడు, నువ్వు స్నానం చేస్తున్నావని మాకు చెప్పి వెళ్ళాడంతే. అవునా రాజీ అని రాజేశ్వరి గారి భుజంపై చెయ్యి వేస్తారు సుమిత్ర. మరి అక్క నేను నిర్లక్ష్యంగా ఉన్నానని నాపై అరిచిందే, మున్నా బాగానే ఉన్నాడు కదా, నాకెందుకో కంగారుగా అనిపిస్తుంది, అందుకే తొందరగా స్నానం కూడా చేసి వచ్చేస్తాను అని తార అనడంతో అదేం లేదు, కావి మున్నాని వదిలేసి వచ్చేసింది, గగన్ వెళ్ళే టైంకి తను బెడ్ చివరికి వచ్చేస్తాడు, అందుకే కరుణ నిన్ను కావిని కోపడుతుంది అని చెప్పింది. రాజేశ్వరి గారు అక్కడి నుంచి లోపలికి వెళ్ళి హర్ష గారికి ఫోన్ చేసి విషయం చెప్పి మున్నాకి ఎలా ఉందో కనుక్కోమని, తను ఎక్కడున్నాడో కనుక్కోమని, గగన్ నుండి ఎలాగైనా అడ్రస్ తెలుసుకోమని చెప్పి మాట్లాడాక దుర్గమ్మని తలుచుకుని మున్నాకి ఏం కాకూడదని మనసులో అనుకుంటూ ఆ గదిలోనే ఉండిపోతారు.
అమ్మమ్మ, మున్నా నిజంగా బాగానే ఉన్నాడు కదా, పైగా గదిలో ఆ ధూప్ స్టిక్స్ ఎవరు వెలిగించారు, వరండాలో కూడా వెలిగించినట్లున్నారు, అక్కడ కాస్త డస్ట్ ఉంది అని ఇంకా ఏదో మాట్లాడుతుండగా, అమ్మా తారా, ఇంతగా ఎందుకు ఆలోచిస్తున్నావు, వెళ్ళు ఏదైనా పనుందేమో చూసుకో అని వంటగదిలోకి వెక్కి వెక్కి ఏడుస్తున్న గులాబీ దగ్గరికి వెళ్తారు. అమ్మా కరుణమ్మ, నేను కావాలని చేయలేదు, అప్పుడప్పుడు మీరే చెప్తారు కదమ్మా దోమల వలన ఏవేవో జ్వరాలు వస్తున్నాయని. కావమ్మా, చుట్టూ దోమలు ఉండడంతో ఇంట్లో ఆల్అవుట్ లాంటివి ఏమీ ఉండకూడదని గగన్ బాబు చెప్పడంతో ఏం చేయాలో తెలియక గార్డెన్లో వెలిగించేవి ఇంట్లో రెండు పెట్టాను, అది కూడా గదికి దూరంగా వరండాలో పెట్టాను. మున్నా బాబు ప్రాణాల మీదకి వస్తుందని నాకు తెలియదు, అసలే మున్నా బాబుకి అంటూ ఆగిపోయింది గులాబీ. గులాబీ, ఏం చేస్తున్నావు? తారా హాల్లోనే ఉంది, తనకి వినిపిస్తుంది అని హాల్లోకి చూసి గులాబీ ముఖాన్ని చూసి, ఎందుకు ఏడుస్తున్నావమ్మా? నువ్వు మా అందరి మంచి గురించి ఆలోచిస్తావుగా, మాకు తెలీదా? అన్నీ ఇచ్చినప్పుడు ఏదో ఒకటి లోటు కూడా పెడతాడు ఆ భగవంతుడు, అందుకే మాకు ఈ కష్టం అని చీర కొంగుతో తడి కళ్ళని తుడుచుకొని అందరూ నార్మల్గా ఉండండి, తారాకి ఇప్పటికే కంగారుగా ఉంది అని వంట పని మొదలు పెట్టమంటారు సుమిత్ర గారు. అందరూ వెళ్ళిపోయాక తారా మనసుకి భారంగా అనిపించి గదికి వెళ్ళి బెడ్పై కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఏమవుతుంది? మున్నాని గగన్ గారు ఎక్కడికి తీసుకెళ్లారు? అక్క నాపై కోపంగా కంటే ఎందుకో బాధపడుతున్నట్లు అనిపిస్తుంది. అత్తయ్య ఎంత ట్రై చేస్తున్నప్పటికీ ఆమె కళ్ళలో ఎంతో బాధ కనిపిస్తుంది. అమ్మమ్మ మాటలు నాకు ధైర్యం చెప్పడానికి చెప్తున్నట్లు అనిపిస్తుంది. అమ్మమ్మ కూడా కంగారుగా కనిపిస్తున్నారు. గగన్ గారు ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయలేదు? అంతా ఏం జరుగుతుంది? నాకెందుకు భయంగా అనిపిస్తుంది? ఎందుకు కంగారుగా అనిపిస్తుంది? మున్నాని వెంటనే చూడాలనిపిస్తుంది అని ఆలోచిస్తూ అలా గదిలో లైట్ కూడా వేసుకోకుండా మున్నా గగన్ ఎప్పుడు వస్తారా అని చూస్తూనే గగన్కి ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది. ప్రవీణ్ వికాస్లకు కూడా కాల్ చేసి మాట్లాడాక గగన్ ఎక్కడున్నాడో తెలియదని అనడంతో అప్పటి వరకు నా కంగారు భయం ఏడుపుగా మారుతుందనగా, లేదు నేనెందుకు ఏడవడం, మున్నా గగన్ గారి దగ్గర ఉంటే నాకెందుకు ఇంత కంగారు, ఇద్దరు తొందరగా వచ్చేస్తే బాగుండును, నాకు అనవసరంగా భయంగా ఉంది, ఒంటరిగా ఉంటే ఇలానే ఉంటుంది, క్రిందికెళ్తాను అని అనుకుంటూ క్రిందికెళ్తుంది. గులాబీని అడిగితే ఎవరూ భోజనం చేయలేదని అనటంతో సుమిత్ర గారిని, రాఘవయ్య గారిని, రాజేశ్వరి గారిని, కరుణ కావ్యలను తీసుకొచ్చి అందరికీ వడ్డిస్తూ, అమ్మమ్మ తాతయ్య మీరు టైంకి భోజనం చేయకపోతే ట్యాబ్లెట్లు ఎప్పుడు వేసుకుంటారు? అత్తయ్య మామయ్య గారు ఇంకా రాలేదని మీరెందుకు చూస్తూ ఉండిపోతే ఎలా? మామయ్య గారు చెప్తారుగా టైంకి తినమని. అక్క నువ్వు కూడా ఇంత కోపమా నాపైన? ఇకపై జాగ్రత్తగా ఉంటాను, మున్నా పక్కనే ఉంటాను. నేను మున్నా విషయంలో అలా బాధ్యత లేకుండా ఎలా ఉంటాననుకుంటున్నావు? వాడికి ఏమైనా అయితే నేను మాత్రం ఎలా బ్రతకగలను అని గుమ్మం వైపు చూస్తూ మాట్లాడడం ఆపేసిన తారాని చూసి అందరూ నార్మల్గా ఉండడానికి ట్రై చేస్తూ, గగన్ వాళ్ళు వచ్చేస్తారులేమ్మా, నువ్వు కూడా తిను అని అంటారు. మీరంతా తింటేనే నేను తింటాను అని అందరికీ పెడుతుంది. మున్నా బాగానే ఉన్నాడు కానీ రావటానికి ఇంకో 2 డేస్ టైం పడుతుంది అని గగన్ ముందుగానే కాల్ చేసి చెప్పడంతో అంతవరకు తారాకి డౌట్ రాకుండా ఉండాలంటే అందరూ నార్మల్గా ఉండాలి అనుకుని ఏదో తిన్నాననిపించి ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్తారు.
తార అందరూ వెళ్ళాక కరుణని కూడా పంపించి గగన్ మున్నా కోసం సోఫాలో కూర్చుని ఎదురు చూస్తూ ఉంటుంది. మున్నాని తీసుకెళ్లిన సెక్యూరిటీ గార్డు వచ్చి మున్నా మెడలో ఉన్న చైన్ తీసుకెళ్తున్నప్పుడు కారులో పడిపోయిందని ఇంకొక గార్డుకి ఇచ్చి ఇంట్లో వాళ్ళకి ఇవ్వమని చెప్పి వెళ్ళిపోతాడు. అప్పుడు గార్డు లోపలికొచ్చి తారాకి ఆ చైన్ ఇస్తాడు. మున్నా చైన్ మీ దగ్గరికి ఎలా వచ్చింది అంది తారా. మేడం, బాబుని తీసుకెళ్లేటప్పుడు కారులో పడిపోయిందట, ఆ గార్డు ఇచ్చాడు. గగన్ గారు ఎక్కడా, వచ్చేసారా అంది తారా. లేదు మేడం, బాబుని తనతో పాటు తీసుకెళ్లిన గార్డుకి ఇది దొరికింది. హా, నేను అదే అడుగుతున్నాను. గగన్ గారు మున్నాతో పాటు వెళ్ళిన గార్డు వచ్చి చైన్ ఇచ్చారంటే గగన్ గారు కూడా వచ్చేస్తుంటారు కదా అంది. మేడం, బాబుని గార్డు మాత్రమే తీసుకెళ్లాడు, సార్ తీసుకురమ్మన్నారని, సార్ ఇంకా రాలేదు. మున్నాని గార్డ్ తీసుకెళ్లారా, కానీ ఎక్కడికి అంది తారా. ఏమో తెలియదు మేడం, అడిగితే మాకు కూడా చెప్పకుండా ఈ చైన్ ఇచ్చి వెంటనే వెళ్ళిపోయాడు, ఏ హాస్ అని చెప్తుండగా అప్పుడే కరుణ వచ్చి గార్డ్ని ఇంకా వెళ్ళమని చెప్పి పంపించేసి తారాని లోపలికి తీసుకెళ్ళిపోతుంది. అక్క, అతనేదో చెప్తున్నాడు, మాట్లాడిని, పైగా మున్నాని గగన్ గారు తీసుకెళ్ళలేదని అంటున్నారు అని తారా తిరిగి బయటికి వస్తుండగా తారా గగన్కి మధ్యలో ఆఫీస్ వర్క్ ఉండడంతో మున్నాని తను ఎక్కడికి తీసుకెళ్ళమనుకున్నాడో అక్కడికి తీసుకురమ్మని చెప్పి వేరొక కారులో వెళ్ళాడు అని సర్ది చెప్పి కావి ఏడవడంతో డోర్ క్లోజ్ చేసి తారాని భోజనం చేయమని చెప్పి వెళ్తుంది. కరుణ కంగారుగా చెప్పడంతో ఖచ్చితంగా ఏదో జరిగిందని బయటికి వెళ్దామనుకుంటే కరుణ తనతో పాటు కీస్ పట్టుకెళ్లడంతో భోజనం చేయకుండానే గదిలోకి వెళ్ళిపోతుంది. కావేరిని నిద్రపుచ్చాక కరుణ బయటకొచ్చి తార భోజనం చేయలేదని అర్థమై తన దగ్గరికి వెళ్తే మళ్ళీ గగన్ మున్నాల గురించి అడుగుతుందని గులాబీ చేత పంపిస్తుంది. కానీ తార గులాబీ చేత భోజనం తిరిగి పంపించేసి రాత్రంతా నిద్రపోకుండా మున్నా కోసం గగన్కి ఫోన్ చేస్తూ ఇంట్లో ఎవరినైనా అడుగుదామంటే వాళ్ళంతా నిద్రపోతున్నారు కదా అనుకుని ఎదురుగా వాల్పై ఉన్న మున్నా ఫోటోని చూస్తూ ఆలోచిస్తూ ఇంకా ఉండబట్టలేక పిల్లో పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. మున్నా, ఎక్కడున్నావు బంగారం? అందరూ నా దగ్గర ఏ విషయం దాచిపెడుతున్నారు? నేను అనుకున్నదే నిజమా? అలా అయితే అందరికీ తెలుసు కూడా నాకు మాత్రం ఎందుకు చెప్పట్లేదు? ఇంతకాలం గగన్ గారు ఏం చేసినా నా మంచి కోసమే చేస్తారనే నమ్మకంతో నా బాధను పక్కన పెట్టి ఒక్క మాట కూడా అడగలేదు. దుర్గమ్మ, ఇంకా నా వల్ల కావడం లేదు. ఒక్కసారి మున్నా గగన్ గారి ఇంటికి వచ్చేస్తే చాలు, ఆ తర్వాత నేను అన్ని విషయాలు అడుగుతాను అని అనుకుంటూ నిద్రపోకుండా ఎదురు చూస్తూ ఉంటుంది. సమయం గడుస్తున్న కొద్దీ తార భయం కంగారు పెరిగిపోతూ ప్రశాంతంగా ఉండలేకపోతుంది. ఇంట్లో ఎవరు మున్నా గగన్ గారు రాలేదన్న విషయాన్ని అసలు ఎవరూ పట్టించుకోవడం లేదు. వాళ్ళ గురించి మాట్లాడుకోవడం లేదు. అంటే అందరికీ వాళ్ళు ఎక్కడున్నారో తెలుసు, కానీ నాకు చెప్పడం లేదు ఎందుకు అని ఆలోచిస్తూనే తెల్లవారుజామున స్నానం చేసి పూజ చేసి ఏమీ తోచక అందరికీ టిఫిన్ ప్రిపేర్ చేసి టీ కూడా పెట్టి హాల్లో కూర్చుంటుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.